అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Malli mamule. రచించిన వారు Tangella rajgopal. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు గాని మెలకువ వచ్చేటప్పటికి కిటికీలోంచి వెచ్చగా వెలుతురు తగులుతుంది. వాన వెలిసినట్టుంది. ఏం వాన, 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. అసలు రాత్రి అంతా జరిగిన తర్వాత నిద్ర పట్టిందంటే గొప్పే. లేచి లేవగానే హడావుడిగా వంటింట్లోకి వచ్చేశాను. మా ఇంటి తర్వాత 2 ఖాళీ స్థలాలు, ఆ అవతల కంకర రోడ్డు, దాన్ని ఆనుకుని ఉంటుంది వెంకటరత్నం పాక, దానవతల పోలిసెట్టోరి తోట. మా వంటింటి కిటికీలోంచి చూస్తే ముసలమ్మ పాక కనపడుతుంది. మళ్ళీ ఏమీ చేసుకోలేదు కదా అన్నాను వంటింట్లో కూర్చొని కాఫీ తాగుతున్న అమ్మతో. ఆహా, లేదులేరా, చేసుకోలేదు అని అమ్మ అనగానే, అయితే రాత్రి చేసుకుందనే అంటావా? ఏమో ఏమోలేరా, మొహం కడుక్కొనరా కాఫీ తాగుదూగాని అని విసుక్కుంది అమ్మ. మొహం కడుక్కుందామని బ్రష్ పట్టుకుని నూతిపళ్ళెం దగ్గరికి వెళ్ళగానే నిన్న రాత్రి జరిగిందంతా కళ్ళ ముందు కదలడం మొదలెట్టింది. రాత్రి 8 అయ్యుంటుందేమో. పొద్దున్నుంచి రాస్తున్నాను కోడ్. అంతా బానే ఉంది కానీ ఎక్కడో ఏదో చిన్న బగ్గు ఉంది. ఇక ఇవాళ దొరకదని అర్థమైపోయింది నాకు. అంతలో అమ్మ నా గదిలోకి పరిగెత్తుకొచ్చింది. పాకలో ముసలమ్మ నూతిలో పడిపోయిందట. ఏంటి, ఏమంటున్నావు అంటూ ఎక్కడివక్కడ వదిలేసి హాల్లోకి వచ్చేశారు ఇంట్లో అందరూ. తాతగారు చేతిలో ఉన్న భాగవతం పుస్తకం చేతిలోనే పట్టుకుని, ఏంటది, ఎలా, ఎప్పుడు, ఉందా పోయిందా ఆవిడా అని ప్రశ్న మీద ప్రశ్న అడిగేస్తున్నారు. ఏమో, పక్క తోటలో ఏవో కేకలు వినిపిస్తుంటే ఏంటి హడావుడి అని వంటింట్లోంచి బయటికెళ్ళాను. అప్పుడంది లక్ష్మీగారు, ముసలమ్మ నూతిలో పడిపోయిందటండి అని. పోలిసెట్టోరి తోటలో టార్చిలైట్లు పరిగెడుతున్నాయి. వర్షం అలా ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. గొడుగులేసుకుని గుమిగూడారు పాక చుట్టూ జనం. ఇక నేను నాన్న చెరో గొడుగు పట్టుకొని అక్కడిదాకా వెళ్ళాం. అప్పటికే పెద్ద మగాళ్ళిద్దరూ నూతిలోకి తాడు దింపారు. ఇదిగో ఓయ్, తాడు తాడు పట్టుకో, లాగేస్తాం, ఏమవ్వదు భయపడకా, తాడట్టుకో నువ్వు అని కేకలేస్తున్నారు. ఇదిగ జరిగే పని కాదు, నిచ్చెనేసుకుని నూతిలోకి దిగాల్సిందే అని పోలిసెట్టోరి పెదబాబు వాళ్ళ నిచ్చెన కోసం పెద్దింట్లోకి పరిగెత్తారు. ఆడ మగ పిల్ల జల్ల వీధిలో జనమంతా వెంకటరత్నం పాక చుట్టూ చేరిపోయారు.
లోపల ముసలమ్మ ఎలా ఉందో ఏమైందో ఏంటో అని జనాల్లో ఒకటే ఉత్కంఠ. అసలే నూతిలోకి మాట వినపడదు, లోతెక్కువ, దానికి తోడు ముసలమ్మకి చెవుడు కూడా, ఇంకో పక్క కుండపోత కింద వర్షం. ఎలాగరా దేవుడా అని కంగారు పడుతుంటే ఎలా పట్టుకుందో ఏమో కానీ మొత్తానికి కాసేపటికి ముసలమ్మ తాడు పట్టేసుకుంది. అంతే అంతే, గట్టిగా పట్టుకో గట్టిగా అంటూ ఒక్క దెబ్బతో లాగి యువతల పడేశారు కాపుల కుర్రాలు నలుగురు. అమ్మయ్యా, ముసలమ్మ బతికే ఉంది అని అనుకున్నాక ఊపిరి పీల్చుకున్నారందరూ. ఇక అక్కడున్న ఆడాళ్ళు నలుగురు ముసలమ్మని లోపలికి తీసుకెళ్లి కాస్త పొడిబట్ట అది కట్టి ఊరుకోబెట్టారు. పడిపోయావా ముసలి చీకట్లోని? ఏం కంగారు పడక, మేమున్నాం కదా, ఏడమాక. అయ్యో ఎందుకు నువ్వు ఏడుస్తావు, ఊరుకో ఊరుకో అని కాస్త ధైర్యం చెప్పారు. అప్పటిదాకా వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో ఆఖరి బంతి చూస్తున్న వాళ్ళలాగా ఉగ్గ పట్టుకొని ఉన్న జనం కాస్త ముసలమ్మ బతికేసింది అని తెలియగానే ఉన్నట్టుండి సిఐడి ఏజెంట్ల అవతారం ఎత్తేశారు. నిజంగా పడిపోయిందంటారా అని మెల్లగా తుప్పల్లో నిప్పు రాజేశాడు వెనకింటి రిటైర్డ్ పోస్ట్ మాస్టర్. అబ్బే, దూకితే బతకరండే, పడిపోయి ఉంటుంది. అసలే నుయ్యి నేలమట్టానికి ఉంటుంది కదా, గోడ అయ్యి ఏం లేవు, చీకట్లో అనుండదు పాపం అన్నాడు ఇంకో ఆయన. అయ్యో అయ్యో, దెబ్బలు గట్టిగానే తగిలుంటాయి, లోపల ఓరలయ్యి గీసుకుపోయినాయి, చేతులు కాళ్ళు బాగా కొట్టుకుపోయినాయి. ఇవి గొడుగుల కింద జనాల మాటలు. అంతలో లక్ష్మంగారి వాళ్ళ ఆయన జనంలోకొచ్చి, ఇందాక మా అమ్మగారిని దింపి ఇలా తోటమ్మటి నడుచుకుంటా వత్తన్నా, సన్నగా అమ్మో బాబో అని మూలిగినబడిందండే. ఎక్కడా ఏటి అని అటూ ఇటూ పరిగెత్తి చూస్తే అప్పుడు అర్థమైందండి బాబు నూతికాడి నుంచని. గబగబా వచ్చి నూతిలోకి చూస్తే అందులో ఈ మసల్ది పడిపోయి ఉంది. పాపం కాళ్ళు గోడకి తన్నిపెట్టుకుని అలా నిలబడుంది. ఇకేటుందండి, అప్పుడిక పెద్ద పెద్ద కేకలేసి మా అన్నయ్య గారిని వాళ్ళని పిలిచేనన్నమాట. ఇంకా కాళ్ళు దడొచ్చేయండి బాబా అంటూ చెప్పుకొచ్చాడు. ఇంకా నూకలున్నాయండి ముసల్దానికి, లేకపోతే అంత చీకట్లో ఇంత వానలో ఈ పక్కకి ఎవడొత్తాడు? మీరు గాని చూసుండకపోతే అంతే సంగతి అనకూడదు గాని పొద్దున్నకి శవమై తెలియదు అని అనకూడనిది కాస్త అనేసి లెంపలేసుకున్నాడో పెద్ద మనిషి. కూర్చోపెట్టి పింఛనిస్తుంది కదా గవర్నమెంట్, తిండికి బట్టకి లోట్లేదు, అసలంత దూకాల్సిన అవసరం ఏమొచ్చిందండి అని మళ్ళీ పాయింట్ని ఆయనకి కావలసిన చోటుకి తీసుకొచ్చాడు పోస్ట్ మాస్టరు.
ఓరయ్యా, ఓ పక్క పడిపోయిందని చెప్తుంటే దూకేసిందంటారేంటండే అని నిలదీశాడు లక్ష్మింగారు వాళ్ళ ఆయన. దాని చిన్నప్పటి నుంచి ఈ దొడ్లోనే పెరిగింది. ఆ నూతికెప్పుడు గోడలేదు. ఇయ్యాల కొత్త ఏటి చీకటి వాన ఎప్పుడైనా పడిందేటి ఎడ్డూరం కాపోతే అని మళ్ళీ నసుక్కున్నాడు పోస్టు మాస్టారు. అయ్యా బాబు, నీతో వాదించలేమయ్యా బాబు, తెలివి ఎక్కువైపోయి కొట్టుకుంటున్నావు నువ్వు అని నలుగురు ఓ గదుము గదిమేటప్పటికీ ఇంకా నోరు మూసేశాడు. ఇది ఇప్పుడిప్పుడే తెమిలే పంచాయతీ కాదని నేను నాన్న ఇంటికొచ్చేశాం. గుమ్మంలోకి అడుగు పెట్టగానే, ఏరా ఏమైంది, లాగారా బయటికి, ఉందా పోయిందా అని మళ్ళీ ప్రశ్నల వర్షం కురిపించేశారు తాతగారు. నాకు చిర్రెత్తుకొచ్చి, ఎందుకంత కంగారు, చెప్తాం కదా, ఉంది బతికే ఉంది, పోలేదు చాలా అని అనగానే, రేయ్ తప్పు అన్నట్టు సైగ చేశారు నాన్న. అబ్బా లేకపోతే ఏంటి నాన్న అని మళ్ళీ గింజుకున్నాను. ఈ అరుపులంతా విని ఈలోపు మా మామ్మ వచ్చేసింది. ఏంటి ఏమైంది అంటూ. మా మామకి ఓ 85 ఉంటాయి, మామూలు చెవుడు కాదు, బ్రహ్మ చెవుడు. ముసలమ్మ, పాకలో ముసలమ్మ ఉంది కదా, నూతిలో పడిపోయిందంట అని అరవడం మొదలెట్టారు తాతగారు ఆవిడికి మొదటి కాన్నుంచి మళ్ళీ చెప్తూ. అయ్యయ్యో, ఎలాగ మరి ఇప్పుడు, మీరు దిగి తీయండి, వెళ్ళండి. నేనా? నేను దిగితే ఇక రాను, నన్ను లాగడానికి నువ్వుగానే రావాలి మళ్ళీ. ఇవాళ పొద్దున్నే కదా కుళాయి నీళ్లు పట్టుకోవడానికి వచ్చింది మన ఇంటికి, అంతలోనేనా? అంతలోనే లేదు, ఇంతలోనే లేదు, క్షణం చాలు పుట్టినా గిట్టినా. ఇంతకీ తీశారా లేదా? తీశారు, బానే ఉందిట, అదిగో నీ మనవడు చెప్పాడు కదా. ఇలా సాగుతోంది వాళ్ళిద్దరి సంభాషణ. మీరు అరవకండి బాబోయ్ అని అమ్మ చెప్తూనే ఉంది. తాతగారు మా అమ్మ వాళ్ళ మా నాన్న వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఏమండి, స్నానాలు చేసిరండి, భోజనాలు పెట్టేస్తాను అని అమ్మనగానే, పెద్దవాళ్ళవి అయిపోయాయా అడిగారు నాన్న. లేదు లేదు, మీరొచ్చాక చేస్తామన్నారు, మీరైతే రండి గమ్మున. నేను నాన్న గబగబా 2 చెంబులు నీళ్లు పోసుకుని వచ్చేశాం. భోజనాల దగ్గర కూర్చున్నాక కూడా మళ్ళీ ముసలమ్మ గురించే మాటలు. ఒకప్పుడు ఆ పాక చుట్టూ అరెకరం పొలం దాని పేరనే ఉండేదిట.
అని మొదలెట్టారు తాతగారు. పొలమా? ఇక్కడ పొలమేంటి అని ఆశ్చర్యపోయాను. ఇవన్నీ పొలాలేరా మరి ఒకప్పుడు. ఇక్కడి నుంచి మన వీధి చివర కాలువ దాకా పొలాలే. తర్వాత తర్వాత ఇళ్ల స్థలాలు అయిపోయాయి అని నాన్న చెప్పగానే అంతలో మళ్ళీ తాతగారే అందుకున్నారు. ఎప్పుడో 16 ఏళ్లకే పెళ్ళైపోయిందట. పెళ్ళైన 5 ఏళ్లకే మొగుడు పోయాడు. పాపం పిల్లా జల్లా ఎవరూ లేరు. ఎప్పటి మాట, ఎప్పుడో 50 ఏళ్ల కిందటి నాటి మాట ఇది. అప్పటినుంచి ఒక్కతే ఈ పాకలో పడుంటుంది. అవునరా, ఎవరో అన్నదమ్ముల పిల్లలు మేం చూస్తామని ఆస్తి రాయించేసుకున్నారు. పాపం పిచ్చిది రాసేసింది. ఆస్తి చేతిలో పడ్డాక ఇదెవడికి కావాలింకా అని వదిలేసి పోయారు యాదవలు. ఇవాళ సెంటు 10 లక్షలుంటుంది ఇక్కడ అన్నారు నాన్న. 10 12 తెగ నమ్మితే 5 కోట్లు వస్తుంది ఇవాళ రోజున అని తాతగారు అనగానే, ఆహా, అయితే నాన్న ముసలమ్మ కోటీశ్వరురాలన్నమాట. అయ్యో, ఏదైతేనేం ఆ పాకలో బిక్కుబిక్కుమని పడి ఏడుస్తుంది ఒక్కత్తి. తొక్కి పట్టుకుని కూర్చోవలసింది నాన్న, ఆస్తి ఎవడికి రాయకుండా చచ్చినట్టు చూద్దురప్పుడు. అలా చేసుంటే అప్పుడు మనిషినే మాయం చేసేయగలరు. ఆస్తి రాసేసింది కాబట్టే దీని బతుకు దీన్ని బతకనిచ్చి వదిలేశారు. అమ్మో, అంత తెగిస్తారంటారా నాన్న? ఏమో ఏమోరా, ఏమైనా జరగచ్చు. ఏం చెప్పగలను చెప్పు. ఆశ మనిషి చేత ఏమైనా చేయిస్తుంది. అంతలోనే అమ్మ చెప్పింది, మొన్న మొన్నటిదాకా ఆ సైకిల్ షాపు వాడి కుటుంబం కూడా ఈవిడ పాకలోనే ఉండేవారు కదా. వాడు మేనల్లుడే ఆమెకి. అర్ధరాత్రి వాళ్ళ ఇల్లు కూలిపోతే నేనొక్కదాన్నే కదా, నాతో ఉండండ్రా అని ఉంచుకుంది. మూడొంతుల పాక వాళ్ళకే ఇచ్చేసింది. ఓ మూల గదిలోకి సర్దుకుంది. వాళ్ళు తర్వాత ఇల్లు కట్టుకుని పోయారు. ఇదేమో ఒక్కత్తైపోయింది. అంతేలేరా, ఎవడి బతుకు వాడిది. ఏం చేస్తాం, ఏదో ఆ ప్రభుత్వం పింఛను అది పట్టుకొని బతుకుతుంది. ఇంతలో ఏమొచ్చిందో పాపం అంటూ చేతులు కడుక్కొని లేచిపోయారు తాతగారు. అది సరేగాని మన వెనకింటి పోలిసెట్టేరి పెద్ద నాగమణి గారుంది కదా, ఆవిడ రోజు ఏదో ఒక కూర అది ఇది ఇచ్చి పంపేది పాపం. ఆ కూర పట్టుకెళ్ళి అందులోకి కాస్త అన్నం ఉడికేసుకుని ఎంగిలి పడేది అని అమ్మనగానే, పోలిసెట్టోరికి ఈవిడికి చుట్టరికం కూడా ఉందంటావా అమ్మా అని అనుమానంగా అడిగాను. ఏమో, ఏమైనా దూరపు చుట్టరికం ఉందేమో తెలీదు మనకి. కానీ వాళ్ళింట్లో మనవరాలికి కొడుకు పుట్టాడు కదా మొన్న మధ్య, ఆ చంటాడికి నీళ్లు పోసి పెట్టమని ఇవన్నీ అడిగారట. అంతకన్నానా అమ్మా అని రోజు వెళ్ళి పిల్లాడికి లాలపోసి వచ్చేదట. కాళ్ళ మీద బోర్లా పెట్టుకుని భలే సుకుమారంగా స్నానం చేయించేదండి అని చెప్పేది నాగమణి గారు.
జల్లు కూడా వేసేది రోయ్. లక్ష్మీగారి వాళ్ళ పిల్లలిద్దరూ పొద్దున్న తయారైపోయి నేను ముందంటే నేను, నేను ముందంటే నేనని దాని దగ్గర చేరిపోయేవారు జడేయించుకోవడానికి. ఓ పక్క కాలేజీ టైం అయిపోతుంది రండర్రా బాబు అని వాళ్ళమ్మ ఒకటే గొడవ. మళ్ళీను ఆ ఎదర పెంకుటింట్లో వడ్రంగోళ్ళ అబ్బాయి ఏమో వాళ్లతో పాటు ఈవిడకు కూడా ఓ పాల ప్యాకెట్ తెచ్చిపెట్టేవాడు తెలుసా పొద్దున్న పూట. అలా ఏదో పాపం జనాలు నట్టుకొని కాలక్షేపం చేసేది. మొన్న తుఫాన్ వచ్చినప్పటి నుంచి పాక బాగా పాడైపోయిందని గొడవ పెట్టేది పాపం. చూరులో నుంచి వర్షం నీరు కారిపోతుంది, దూలాలవి చెదపట్టేశాయి, కొంచెం పాక నేయించి పెట్టండ్రా బాబా అని బతిమాలిందట అన్నదమ్ముల పిల్లల్ని వాళ్ళని. ఎవడూ పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్ని ఉన్నా పైకి మాత్రం అలా నిబ్బరంగా ఉండేది మనిషి. చాలా జాగ్రత్తగా ఉంటుంది రోయ్. మళ్ళీ వెలుతురు ఉండగానే బయట పని అంతా చేసేసుకుని కూర్చుంటుంది. చీకట్లో ఇంకా పాక గట్టు కూడా దిగదు మామూలుగా అయితే. ఏ అవసరం వచ్చి బయటకు వచ్చిందో ఏంటో, వానకి వీధి లైట్లు కూడా పనిచేయట్లేదు కదా. చిమ్మ చీకట్లో కనిపించుండదు నుయ్యి, పాపం దెబ్బలు గట్టిగా తగిలుంటాయి అంటూ చెప్పుకొచ్చింది అమ్మ. మా అన్నాలన్నీ అయిపోయాక ఇక మిగతా పనంతా పొద్దున చూసుకుందరు గాని ఇప్పుడైతే పడుకోండి అని అమ్మ అంది. ఏం పడుకున్నామో ఎప్పుడు పడుకున్నామో తెలియదు కానీ ఇదిగో లేచేటప్పటికి తెల్లారిపోయింది. మొహం కడుక్కొని వంటింట్లోకి వచ్చాను. అమ్మ కూర తరుక్కుంటుంది. ఒరేయ్, ఇందాక మనం పాలు కాచుకున్నప్పుడు ఓ గ్లాస్ పాలు పట్టుకెళ్ళిచ్చాను, టీనో కాఫీనో పెట్టుకుంటుందని. ఆ ముసలమ్మంటుంది, నేను ఉంటే ఎంత పోతే ఎంతమ్మా అని కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుంటుందిరా పాపం. నేను కూడా కాఫీ తాగుతూ మళ్ళీ కిటికీలోంచి బయటికి చూశాను. మెల్లిగా వెంకటరత్నం పాకలోంచి బయటకొచ్చింది. వెదురు బద్దకి తెల్ల చీర కట్టుకున్నట్టు ఉంది మనిషి. చూరు కింద ముక్కాలిపీట వేసుకుని దాని మీద కూర్చుంది. కూర్చుని ఎటో చూస్తుంది. ఏంటో నన్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది ఎందుకో మరి. నూతిలోంచంటే బయటికి లాగి పడేశారు కానీ ఈ ఒంటరితనంలోంచి బయటికి లాగగలిగిన వారెవ్వరు అని నన్ను అడుగుతున్నట్టు అనిపించింది. ఏం మారింది? ఏదీ మారలేదు. మామూలే, మళ్ళీ అంతా మామూలే. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.